నువ్వేంటా బాబు ఆ పిల్లల్ని కలిసినప్పుడల్లా ఉద్యోగం పోగొట్టే పనిలో ఉన్నావు. ఇప్పుడు అమ్మాయిని ఎక్కడ ఎదుగుతావు?
హే అదిగో చంద్ర.
Okay, let's go.
ఏంటి ఈ ఉద్యోగం కూడా బిగించేస్తావనా?
Go go go.
నువ్వు ముందు బండి ఆపు.
ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి ఇది హైదరాబాద్ కాదు, Switzerland.
Come on, come on.
ఇదిగో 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 మళ్ళీ అడ్డంగా పరిగెడుతున్నావు. ఏంటి చందన డే కేర్ సెంటర్ వర్క్ చేస్తుందా? నీకు విషయం తెలుసా, మ్యాగీ తమ్ముడు జాయిన్ ఇదే స్కూల్లో చదువుతున్నాడు.
అయితే ఏంటి అవన్నీ ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావయ్యా?
నీకోసమే బాబు.
నాకోసమా?
యా, చందనకి నువ్వు దగ్గర అవ్వాలంటే నా దగ్గర బ్రహ్మాండ ఐడియా ఉంది, నేను చెప్పినట్టు నువ్వు చేసే చాలు.
Okay, I'll be back again, okay? Hmm, what's that?
Apple.
Oh.
Hello అండి, వాట్సాప్లో నా వల్లే మీ ఉద్యోగం పోయింది. I'm really sorry.
ఇక్కడికి కూడా నా జాబ్ పోగొట్టడానికి వచ్చావా?
అబ్బే లేదండి, నేనేదో వారం రోజులు పార్ట్ టైం జాబ్ కోసం వచ్చాను. మీ ఓనర్ని అడిగితే నో అంది, కానీ మీ ఫ్రెండ్ అని చెప్పగానే ఉద్యోగం ఇచ్చిందండి. అవును.
I have to go out on some urgent business. You'll both have to look after the center. I'll be back soon.
Ma'am, one minute.
Oh Chandra garu, oh coming coming, please don't fight. Hey kids kids kids, come on man, you should not do it like that. One after one. Tell me what's your name? What's your name? Tell me what's your name?
ఏం చేస్తున్నావు? లే ముందు.
ఏమండి మీరు ఆగండి, పిల్లల్ని ఆడించడం ఒక ఆర్ట్ అండి. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ప్రతిదానికి ఒక టెక్నిక్ ఉంటుందండి, మీరు ఆగండి. Okay, now one after one. First you, all right? Okay, here you go.
You want this?
One.
Okay, take it. No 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 no, don't do that.
ఏమండి చంద్ర గారు, అర్జెంట్గా ఈ అమ్మాయి టాయిలెట్కి వెళ్ళాలంటుంది. ఎక్కడో చెప్పండి, అట లేకపోతే ఇటా? తొందరగా చెప్పండి, ఇక్కడే వెళ్ళిపోయేలా ఉంది.
నేను తీసుకెళ్తాను, ఇవ్వు.
ప్లీజ్ తొందరగా తీసుకెళ్ళి తీసుకెళ్ళండి తొందరగా. ఆడు ఆడు పక్కన పక్కన. Johnny, yes, come come come, let's go get some more ice cream. That's it, come. Okay, now here we go again. One, that's the way.
Go and play.
Two, yeah, go. Yeah. Okay, now it's your turn. Come come.
Hello,
<laughs> I'm kidnapper.
kidnapper?
Yeah, I kidnap Johnny.
What?
Yeah, I'm kidnap Johnny.
One minute, one. Johnny ఎవరో కిడ్నాప్ చేశారని ఫోన్ చేశాడు.
Kidnap Johnny అంటే ఆ చిన్న పిల్లోడి. అయ్యో చూడండి, అటు చూడండి, ఇక్కడ ఎక్కడ లేడండి.
అది చూశాను.
Yes.
No police information, otherwise Johnny biscuit.
No. No.
You want Johnny? Give me one lakh francs.
One lakh francs?
Yeah. What's your cell phone number?
Four one seven double zero nine two three nine seven.
No police information, you understand?
Okay.
ఏమైందండి?
జానీని ఎవరో కిడ్నాప్ చేసి లక్ష ఫ్రాంక్స్ డిమాండ్ చేస్తున్నాడు.
What?
ఈ విషయం నా బాస్కి తెలిస్తే నా ఉద్యోగం ఊడుతుంది. నువ్వు వచ్చినప్పుడు అనుకున్నాను ఇలాంటిది జరుగుతుందని.
అది కాదండి, మీరు టెన్షన్ అవ్వద్దు, నన్ను ఆలోచించండి ప్లీజ్.
అయినా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి నా ఉద్యోగం ఊడగొట్టడమే పనిగా పెట్టుకున్నావా నువ్వు?
నేను చెప్పేది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
అసలు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు అసలు?
అది ఇక్కడ ఎక్కడ బయట ఉంటాడు, నేను వస్తాను ఇప్పుడే, నేను చూసి వస్తాను. అంతా ఓకే? ఆ జానీ గారు
అంతా ఓకే. ఆ జానీ గాడికి ఐస్ క్రీమ్ ఇచ్చి మన ఇంట్లో దాచిపెట్టేశాను.
ప్రాబ్లం ఏం లేదు కదా?
పర్ఫెక్ట్.
అయితే నేను ఎలా?
నేను చూసుకుంటాను, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే. చంద్ర, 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 కొంపలు మునిగిపోయింది చంద్ర.
ఏంటి
ఆ జానీ గారి ఫాదర్ వచ్చేస్తున్నాడు. బాబోయ్, అది కాదు చంద్ర, ఇప్పుడు ఏం చేయాలి?
జానీ వాళ్ళ ఫాదర్ వచ్చేస్తున్నాడు? అయ్యో ఏం చేయాలి ఇప్పుడు? ఏదో ఒక ఐడియా చెప్పు నువ్వే.
వాడు జానీ గారు బాబోయ్ వచ్చేసాడు.
ఏందా మగడే మోహన్లాలే మమ్మట్టి జానీ ఎవడేడా?
జానీ వాళ్ళ మదర్ ఫారినర్ కదా, అయినా నేను ఇతన్ని ఎప్పుడూ చూడలేదే.
Johnny Johnny.
అదే అదే జానీ మదర్ స్విస్ అయి ఉంటుంది.
I'm Kerala, full cash coupling మీద దడతాడు.
ఇద్దరికి
ఆవిడ హస్బెండా ఆ ఫ్రెండ్?
No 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 friend.
Okay number.
Yeah
Sir, మీకు చిన్న బ్యాడ్ న్యూస్ అండి.
எனக்கு ஒரு பேட் நியூஸ். எந்தது?
చెప్పు
మీ సన్ జానీని
சன்னு జానీ జానీ
ఎవరు కిడ్నాప్ చేస్తారండి.
எந்த சன்ன ஜானி கிட்டாப்பா ஜானியா? ஐயா எந்த Johnny எவட போயிடா எவட
Sir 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 one minute sir, please please,
sir.
Johnny అమ్మా.
నేను చెప్పేదండి ప్లీజ్, ఒక్క నిమిషం, టెక్స్ట్ అవ్వద్దు, స్టడీ.
సరి సరి.
మీకు ఇంకొక బ్యాడ్ న్యూస్ ఉందండి.
ఈనోడు బ్యాడ్ న్యూస్ ఉండా? ఎంతది?
వన్ ల్యాక్ ఫ్రాంక్స్ మీరు కిడ్నాపర్కి ఇస్తే గానీ జానీని మీకు తిరిగి ఇవ్వడంటండి.
ஒரு லேக் பிராங்க்ஸா?
ఫ్రాంక్స్.
Yeah
sir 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 నేను చెప్పేదండి, మీరు పని చెప్తారేంటండి?
ఎంత Johnny మగనే, ఎంత జానీ,
హలో హలో, ఆపండి ఆపండి.
ఎంత జానీ, ఎంత ఆరు అమ్మ, ఎంత జానీ ఆడ అమ్మ పులాసి
సార్ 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 నేను చెప్పేది రండి సార్.
sir, don't worry sir.
ముందు డబ్బులు లేరా బాబు.
ஒரு வேலை செய்யும். இது ஆபீஸ் கேஸ், ஒரு லேக் பிராங்க்ஸ் நீ வச்சுக்கோ.
ఓ
எந்த சன்னு bringing
okay okay sure yeah, ఒక్క నిమిషం, మీరు ఇలా రండి చెప్తాను.
జానీ జానీ చితికతలెట్టాను
ఇందులో ఏం పెట్టాను? చిత్తుకైతాను సరే కానీ ఓకే సార్, ఓకే ఓకే, మీరేం టెన్షన్ అవ్వద్దు, మేము చూసుకుంటాం కదా.
జానీ అయ్యా జానీ
యా యా సార్, మీరు పని చెప్తున్నా ఆపండి sir please.
అయ్యా జానీ
Okay okay okay, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
my son release.
Okay okay okay, thank you very much.
Thank you Johnny.
Yeah please.
Hari, cash అయితే వచ్చేసింది. Do something Hari, వెళ్ళి అర్జెంట్ గా జానీని తీసుకొచ్చేసి ఆ కిడ్నాప్ వాడే ఉంటాడు.
నేను చూసుకుంటాను కదా, మే హూనా, నేను చూసుకుంటా కదా, మీరు టెన్షన్ అవ్వకండి. ఫోన్. ఎవరండి? వాడేనా?
వాడే మన ఇద్దరిని ట్రైన్లో బయలుదేరి వైజ్మన్ స్టేషన్కి రమ్మన్నాడు,
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఎదుగుతున్నావు?
కిడ్నాపర్ కోసం.
ఆడు మనకు కనపడ్డు.
ఏ
అదే మనమే ఆడికి కనపడతాం.
వాడే కిడ్నాపా.
ఏది? హలో,
రే చందన్ బాబు,
యా యా,
నీకు దండం పెడతాను రా, వాడికి ఐస్ క్రీమ్ ఇప్పించలేక చచ్చిపోతున్నాను.
okay, which lake?
లేక నా జమ్మలహాట్ వదిలేసినప్పుడు కూడా నేను ఎంత బాధపడలేదు. నీకు దండం పెడతానని వదిలేస్తాను రా బాబోయ్.
Oh, loves lake అంట. అక్కడికి వెళ్ళి మనం చేపలు పట్టాలంట. Yeah, sorry, tell me.
వచ్చిందా పీకపట్టు.
Yeah, okay okay okay
ఏం చెప్పినా ఓకే ఓకే అంటారా? ఇప్పటికే ఒక టాక్సీ అమ్మేశాను, జేబులో చిల్లి కవ్వలేదు, దీంట్లో మందు లేదు, తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోరా సచ్చినోడా.
okay.
ఏం చెప్పినా ఓకే ఓకే అంటావేట్రా, తొందరరా.
మన ఇద్దరం కలిసి చేపలు పడుతుంటే పోలీసులు మనతో రాలేదని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు అప్పచెప్తాడంట జానీని మనకి.
చేపలు పట్టాలా? నాకు రాదు.
నాకొచ్చు. నీ ఉద్యోగం కోసం చేపలు పట్టడం ఏంటమ్మా, పాములు కూడా పడతాను, పద.
ఏ
ఓ I'm sorry. అది సర్లే కానీ ఆ కిడ్నాపర్ మనల్ని చూస్తుంటాడు. నేను వెళ్ళి చేపలు పడతాను, మీరు పక్కన కూర్చొని చూడండి. పదండి, కూర్చోండి కూర్చోండి.
హరి, ఏ హరి, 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 ఏ నీకు అసలు బుద్ధుందా? అయినా అంత సడన్ గా ఎందుకు దూకావు? చెప్పు హరి, హరి చెప్పు, హరి ఏ చెప్పు హరి, నిన్నే అడిగేది, చెప్పు హరి. మాట్లాడవేంటి?
నాకు ఇష్టమైన అమ్మాయి గుర్తుగా దాచుకుని వస్తుంది, అందుకే ఆలోచించకుండా దూకేశాను.
ఎలా ఉంటుంది
ఏంటి,
ఆ అమ్మాయి?
కృష్ణుడి తల మీద నెమలిపించలేకపోతే ఎలా ఉంటుంది?
బోసిగా ఉంటుంది.
ఆ అమ్మాయి లేకపోతే నా జీవితం కూడా అలాగే ఉంటుంది.
ఏమన్నా?
నేనేమనలేదే.
ఆ అమ్మాయి అదృష్టవంతురాలు అన్నట్టు అనిపించింది అంతే.
ఏ కిడ్నాపర్లో ఉన్నాడు
కిడ్నాపరా? ఎక్కడా?
అక్కడ.
ఆడి బొంద, ఆడి కాదులే.
అంత ఖచ్చితంగా అలా చెప్తున్నా?
అంటే పక్కన జానీ లేడు కదా, అందుకనే.
ఓ
మంచి చేప పడినట్టుంది. అమ్మో, ఓ షిట్! పద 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 పద, ఆడికి దొరికామండి ఈరోజు ఇరక్కొట్టేస్తాడు. పద తొందరగా.
Money bag.
Money bag లేదు, ఏం లేదు, నువ్వు ముందు రా, మన లైఫ్ ఇంపార్టెంట్.
వెయిట్, జానీ కూడా ఇంపార్టెంటే.
జానీ లేదు, గిని లేదు, నువ్వు రా
ఏ హరి, వస్తున్నాను.
తొందరగా.